స్టార్ న్యూస్ టీఎస్ కు స్వాగతం జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు తెలంగాణ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారి ధర్మపురి నియోజకవర్గానికి వచ్చిన ఆయనకు పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం పత్తిపాక క్రాస్ రోడ్ వద్ద ధర్మారం పెగడపల్లి మండలాల కాంగ్రెస్ శ్రేణులు ఘని స్వాగతం పలికారు అక్కడి నుండి ధర్మారం మండల కేంద్రానికి చేరుకున్న ఆయన స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అనంతరం జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లికి చేరుకోగా గొల్లపల్లి వెల్గటూరు మండలాల కార్యకర్తలు స్వాగతం పలికారు ఆ తర్వాత రాయపట్నం వద్ద బుగ్గారం ధర్మపురి మండలాల కార్యకర్తలు గ్రాండ్ వెల్కమ్ చెప్పారు అక్కడి నుండి ధర్మపురికి చేరుకున్న ఆయన శ్రీలక్ష్మి నరసింహ స్వామి వారి ఆలయానికి చేరుకోగా ఆలయ అర్చకులు పూర్ణకుమ్మంతో స్వాగతం పలికారు అనంతరం శ్రీలక్ష్మి నరసింహ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు ఆలయం పక్షాన పాటు అర్చకులు స్వామి వారి కార్యక్రమంలో మంత్రి అడ్లూరి పాల్గొనగా నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అడ్లూరి అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ అభిమాన నాయకుడిని సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మాట్లాడుతూ హరిజనవాడలో పొట్టి సాధారణ గుమ్మస్తా కొడుకైన తాను ఈ రోజు మంత్రిగా చాలా సంతోషంగా తనకు రాజకీయంగా ధర్మారం మండలమని గుర్తు చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ జెండాను నమ్ముకున్న తనకు అధిష్టానం మంత్రి పదవిని ఇచ్చిందని తెలిపారు రానున్న రోజుల్లో ధర్మపురి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు આ બધું ના કે જરૂરી નથી આ બેટા હા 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 બેટા అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారి మా ప్రియతమ నాయకుడు దేశ నాయకుడు రాహుల్ గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తల్లి ప్రియాంక గాంధీ గారు మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు మా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మా సోదరిమణి మీనాక్షి నటరాజన్ గారు మా ప్రియతమ నాయకులు తెలంగాణ ప్రజల ఆరాధ ఆరాధ్య నాయకునిగా ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోపట గౌరవ మంత్రివర్యులు గౌరవ డిప్టీ చీఫ్ మినిస్టర్ గారు మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు మా ధర్మపురి ప్రజలు ధర్మారం మండలం ఉన్నటువంటి మా ధర్మపురి ఆరు మండలాల్లో నూట నలభై గ్రామాల్లో ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమ కష్టము ఆ దైవ లక్ష్మీసింహ స్వామి దైవక్షేత్రంలో నాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చి ఈరోజు ఒక సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గత పదిహేను నెలల పదహారు నెలల కింద క్రితము ఒక సామాన్యమైనటువంటి ఒక కాంగ్రెస్ కార్యకర్త ఈ రాష్ట్ర కేబినెట్ మంత్రివర్గ గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మంత్రివర్గ ముఖ్యమంత్రి గారి యొక్క క్యాబినెట్లో మంత్రిగా అవకాశం దొరకడం అనేది మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సామాన్యమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా దళిత వర్గం చెందిన వాటి నాయ నాయకులను నాకు ఈ అవకాశం ఇవ్వడం అనేది నా పూర్వజను అదృష్టంగా భావిస్తున్నా ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ దేశం ఏ రాష్ట్రంలో చేయని విధంగా బీసీ కులగరణ కానీ ఎస్సీ క్యాటగిరేషన్ కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమన్యాయం జరిగిన విధంగా చట్టంలో కూడా చట్ట సభలో వారికి అవకాశం ఇచ్చి ఆ చట్టసభలో వారి యొక్క కష్ట సుఖాల లోపల పాలు వంచుకునే విధంగా ఈ రాష్ట్ర గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వారి ప్రభుత్వం అధికారం ఉన్నది ఒక్కసారి తెలంగాణ ప్రజానికం సవినీయంగా చేతులు జోడించి మనం చేస్తున్నా ఏ రోజన్నా ఇంత పెద్ద మంత్రివర్గంలో ఒక డిప్టీ చీఫ్ మినిస్టర్ దళిత వర్గం చెందినటువంటి వారు అదేవిధంగా ఒక మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజు దళిత వర్గం చెందినవారు మా ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారు దళిత వర్గం చెందినవారు మా డాక్టర్ వివేక్ గారు గారు దళిత వర్గం చెందిన వారిని నేను ఈ ధర్మపురం ప్రజల యొక్క ఆశీస్సులతో వారి దయతో ఒక దళిత మాదిక వర్గం నుంచి చెందిన అడ్లూరు లక్ష్మణ్ కుమార్గా ఇలా క్యాబినెట్లో అవకాశం అంటే ఈ దళిత వర్గానికి చెందినటువంటి పేద ప్రధానికానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉండే విధంగా చెప్పిన మాట అమలు చేసే విధంగా బలహీన వర్గాలకు విషయానికి వస్తే ఇలా బీసీ కులగానికి సంబంధించిన రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఏదైతే బీసీ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు అదేవిధంగా సీత మన కొండ సురేఖ గారు మొన్ననే ప్రమాణ స్వీకారం చేసిన మా శ్రీహరి గారు అంటే బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు అన్ని వర్గాలకు సమన్యాయం చేసేది కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో పెద్ద రోవీంద్ రెడ్డి గారు నా కష్టకాలంలో ఏ కష్టం వచ్చినా నేనున్నా అన్నటువంటి మా శ్రీధర్బాబు బాబు గారి నేతృత్వంలో ఈరోజు ప్రతి విషయంలో నాకు అండగా ఉన్నటువంటి మా నాయకుడు శ్రీధర్బాబు బాబు గారు వారి నేతృత్వం ఈ జిల్లాకు సంబంధించిన అనేక సమస్యల విషయంలో నాకు వెంబడినటువంటి వారు మా ధర్మపురం ప్రజలు మా ధర్మారం ప్రజలకు చేతులు జోడించి మనస్ఫూర్తిగా ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి పార్టీకి మా మన వర్గానికి సంబంధించిన అన్ని వర్గాలకు సోషల్ జస్టిస్ అంటే సమన్యాయం అందరికీ న్యాయం సమన్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొస్తున్న సందర్భంలో పట ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు పేరు పేరున ప్రతి ఒక్కరి చేతులు జోడించి నమస్కరిస్తూ మరి మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో పదిహేను నెల లోపల కొత్తగా ఏర్పట ప్రభుత్వం పదిహేను నెల లోపల పేదవాళ్ళకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు బియ్యం ఇవ్వడం కానీ అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ రాషన్ కార్డు కొత్త రాషన్ కార్డు ఇవ్వడం కానీ మా మహిళాసు ఉచిత బస్సు సౌకర్యం ఇవ్వడం కానీ సుమారు యాభై తొమ్మిది వేల మంది మందికి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు పత్రాలు ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వడం కానీ మా మా యొక్క రైతనులకు సుమారు తొంభై వంద రెండు రెండు లక్షల లోపు రుణమాఫీ చేయడం కానీ అనేక సమస్యల విషయంలో పడి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో పడి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ముందుకు వెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి అదేవిధంగా ఇందిరామయన్లు ఆ రోజు మీ అందరికీ తెలుసు ఒక రేషన్ కార్డు కావాలన్నా ఒక ఇల్లు కావాలనుకున్న గత పది సంవత్సరం రాజ్యమి వాళ్ళు వాళ్ళు ఏ రోజు కూడా ఒక పేదవాళ్ళకి ఇంద్రామియలే ఇలా ఇంద్రమిల్లు ఈ యొక్క నిజవర్గానికి మూడు వేల ఐదు వందల ఇంద్రామ ఇల్లు శాంక్షన్ చేసినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క మా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో పట్ల ఆ యొక్క పథకాన్ని అమలు చేసి పేదవాళ్ళకు సమన్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ ఇలా బలహీన వర్గాలు బడుగు వర్గాలు దళిత వర్గాలు అట్టడి వర్గాలకు ఈ రాష్ట్రంలో ఏ మంత్రివర్గంలో కూడా ఇలా బహుజనులుగా మంత్రివర్గ విస్తరణ జరిగింది అంటే అది గౌరవ మన రాహుల్ గాంధీ గారి నేతృత్వంలోపట మల్లికార్జున గారి నేతృత్వంలోపట మా ముఖ్యమంత్రి ఈ ఈరోజు ఇంత పెద్ద గౌరవ అవకాశాన్ని నాకు ఇచ్చిండు మా ధర్మారం ధర్మపురి జరగ ప్రజలందరూ కూడా చేతులు చూడించి లక్ష్మణ్ కుమార్గా మీ అన్నగా మంత్రిగా మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్న మరొక్కసారి ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన అనేక చేపట్టి సంక్షేమ కార్యక్రమంలోపట ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చినటువంటి మా మన ప్రజల పక్షాన మీకు ఇచ్చిన మాట అమలు చేస్తాను మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను कांग्रेस पार्टी जिंदाबाद बोल कांग्रेस जिंदाबाद हां बेले कुमारा नाना